హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. Present ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్కి సంబంధించి కొన్ని విషయాలు, అంటే టైం అనేది మనం ఏ రకంగా మేనేజ్ చేసుకుంటే మనకి అన్ని విషయాలు మనం చేసుకోగలం డైలీ డైలీ రొటీన్ లైఫ్లో అన్నది మాట్లాడుకుందాం. దాంతోపాటు onpassive లో జాయిన్ అయిన కాడి నుంచి నేను ఒక రెండు విషయాలప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. అవేంటి అనేది కూడా మాట్లాడదాం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త అప్డేట్స్ ఏమి లేవు కాబట్టి మీకు ఈ చిన్నగా ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే onpassive లో జాయిన్ అయిన కాంచి నేను ప్రౌడ్గా ఫీల్ అయిన రెండు విషయాల్లో మొదటి విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో మనకి బుర్జ్ ఖలీఫా మీద యాడ్స్ వేసినప్పుడు, అంటే onpassive పేరు మీద యాడ్స్ బుర్జ్ ఖలీఫా మీద వేసినప్పుడు, పైగా అదే రోజు మనకి బుర్జ్ ఖలీఫాలో రెండు ఫ్లోర్లో మన కంపెనీకి సంబంధించిన ఆఫీసులు ఓపెన్ చేసినప్పుడు నేను చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే దుబాయ్లో ఎక్కడ పడితే అక్కడ ఆఫీసులు తీసుకోకుండా బుర్జ్ ఖలీఫా అని ఒక ప్లేస్లో, అది కూడా టాప్ ఫ్లోర్లో తీసుకోవడం నాకు చాలా హ్యాపీగాను ప్రౌడ్గాను అనిపించింది అనమాట. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రెండో విషయం ఎప్పుడంటే ఓ కనెక్ట్ అనేది మనం వన్ ల్యాక్ మందితో, అంటే ఒక లక్ష మందితో టెస్టింగ్ పూర్తి చేసినప్పుడు కూడా నేను చాలా ప్రౌడ్గా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. నా onpassive జర్నీ మొత్తంలో నాకు బాగా హై ఇచ్చిన ఏంటంటే ఈ రెండు మాత్రమే. ఓకేనండి. ఒకటి మన onpassive company Burj Khalifa మీద యాడ్ వేసి దాంతోపాటు ఆఫీసులు ఓపెన్ చేసినప్పుడు, రెండోది ఎప్పుడైతే మనం ఓ కనెక్ట్ టెస్టింగ్ చేసినప్పుడు వన్ ల్యాక్ రీచ్ అయ్యాము, వన్ ల్యాక్ కన్నా ఎక్కువ మంది జాయిన్ అయ్యారు అన్నప్పుడు నేను చాలా ప్రౌడ్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రపంచంలో ఏ ఒక్క వీడియో కాన్ఫరెన్స్ టూల్ కూడా అంత రేంజ్కి వెళ్ళలేదని. కానీ మిగతా ఇప్పుడు చూసుకున్నట్టయితే కొన్ని రకాల ఇబ్బందుల కారణాల వల్ల మన ఆనందం అన్నీ కూడా కొద్దిగా నిరాశపడ్డ స్టేజీలు ఉన్నాయి. బట్ ఏంటంటే ప్రౌడ్గా ఫీల్ అయిన విషయాలు అయితే ఆ రెండే. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇంకా నా డైలీ రొటీన్ ఏంటి, నేను టైంని ఏ రకంగా మేనేజ్ చేసుకుంటాను అనేది మీకు చెప్తాను. నెంబర్ వన్ వచ్చేసి నేను డైలీ కూడా అంటే రోజు కూడా ఐదు గంటలు లేస్తానండి పొద్దున పూట. ఓకేనా, పొద్దున్నే ఐదు గంటలు లేస్తాను. ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా మన కంపెనీకి సంబంధించిన విషయాలపై మొత్తం రీసెర్చ్ చేస్తా. అంటే ఫేస్బుక్ కానివ్వండి, ఫేస్బుక్లో కూడా అఫీషియల్ మాత్రం చేస్తాను, యూట్యూబ్లో కూడా అఫీషియల్ చెక్ చేస్తాను, అలాగే మన ఓఈఎస్ చెక్ చేస్తాను. ఇవన్నీ కూడా చెక్ చేసి వాటిలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది అనేది మొత్తం కూడా తీసుకున్న తర్వాత వీడియో చేస్తాను. వీడియో చేసినప్పుడు కల్లా ఎనిమిది పావు ఎనిమిదిన్నర లోపు అవుతుంది. అంటే మొత్తం కూడా నేను ఈ టైం పొద్దున్న ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా నా వీడియో అంటే onpassive సంబంధించిన వీడియో చేయడం, దాంతోపాటు నేను షాపుకి రెడీ అవ్వడం, ఈ రెండు విషయాలు కూడా తొమ్మిదింటికల్లా అయిపోతాయి. అలాగే ఈ తొమ్మిది తర్వాత నుంచి షాపుకి వెళ్తాను. షాపుకి వెళ్ళిన తర్వాత నుంచి మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది దాకా షాప్ దగ్గర ఉంటాను. మళ్ళీ తొమ్మిది తర్వాత ఇంటికి వస్తాను అనమాట. ఈ గ్యాప్లో కొన్ని జూమ్ మీటింగ్స్ ఉంటాయి. ఆ జూమ్ మీటింగ్స్ సంబంధించిన వాటిలో నేనైతే పాల్గొంటాను. రాత్రి తొమ్మిదిన్నర నుంచి పది గంటలు పడుకుంటాను. మీరు ఇక్కడ గమనించినట్టయితే నా ఫోన్ అనేది మార్నింగ్ నైన్ తర్వాత యాక్టివ్ అవుద్ది, అంటే సైలెంట్లోంచి నార్మల్ మోడ్లోకి ఉంటుంది. మళ్ళీ రాత్రి తొమ్మిది దాటాక సైలెంట్లో ఉంటుంది అనమాట. కేవలం పన్నెండు గంటలు మాత్రమే నేను ఫోన్లో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా మాట్లాడుకుంటూ ఉంటే మన టైం అనేది వేస్ట్ అవుద్ది. Time is money, money is time, రెండు కూడా చూసుకోవాలి. దాంతోపాటు హెల్త్ హెల్త్ కాపాడుకోవాలి మనం, ఓకేనా? ఈ రకంగా నేనైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టైంని ఈ రకంగా మేనేజ్ చేస్తున్నాను అనమాట. దాంతోపాటు మీరు మధ్య మధ్యలో పెట్టే కామెంట్స్కి నాకు ఎప్పుడైతే నేను వర్క్ చేసినప్పుడు ఖాళీ దొరుకుద్దో ఆ టైంలో రిప్లై ఇస్తాను. దాంతోపాటు నేను ఏమైనా వేరే ఫ్రీగా వచ్చే వాటి గురించి చెప్తున్నాను కదా, వాటి గురించి కూడా టైం అనేది ఎక్స్ట్రా టైం అనేది అవసరమైతే ఒక half an hour one hour work extra చేస్తాను అనమాట. ఎప్పుడు కూడా టైంని మనం కొనలేమండి. దేన్నైనా మనం డబ్బు పెట్టి కొనవచ్చు, కానీ సమయాన్ని ఎంత డబ్బున్నోడైనా సరే, ఎన్ని కోట్ల ఆస్తి ఆస్తిపరుడైనా సరే టైంని డబ్బు పెట్టి కొనలేము, ఓకేనా? టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని సరదాగా యూట్యూబ్లో షార్ట్స్ చూసుకోవడానికో లేకపోతే సినిమాలు చూసుకోవడానికో మ్యాక్సిమం వేస్ట్ చేయను. చాలా తక్కువ సార్లు మాత్రమే ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రం నేను టైం కొన్నిసార్లు మాత్రం వేస్ట్ చేస్తాను. అలాగని చెప్పి ప్రతిరోజు దానికోసం వేస్ట్ చేయను. ప్రతి దాన్ని కూడా నేను ఖాళీ షాపులో ఎప్పుడైతే ఖాళీగా ఉంటానో ఆ ఖాళీ టైంలో ఖచ్చితంగా ఆ టెక్నాలజీ గురించి నేర్చుకుంటాను. ఆ మిగతా ఫోన్లో సెట్టింగ్స్ ఏ రకంగా ఉపయోగపడతాయని నేర్చుకుంటాను. ప్రతిదీ కూడా నేర్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే ప్రపంచంలో ఏ మనిషి కూడా పూర్తిగా అన్నీ నేర్చుకోలేడండి. స్టెప్ బై స్టెప్ మనం జీవితకాలం నేర్చుకుంటూనే ఉండాలి. మనకు జీవితం అనేది ఒక పాఠం. ఆ పాఠంలో మనం అన్నీ కూడా నేర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలి. ఈ రకంగా ఉన్నాను కాబట్టి నేను గత డిసెంబర్ నెలలో దాదాపు ఒక ఫోర్ ల్యాక్స్ అప్పు చేశాను అవసరం కోసం. ఇప్పుడు దాంట్లో ఒక two two point five lakhs దాకా అప్పు తీర్చాను. ఎలా తీర్చానంటే మన కష్టం ఎక్స్ట్రా డ్యూటీ చేయడం వల్ల. అంటే ఎక్స్ట్రా డ్యూటీ అంటే మనకున్న సమయంలో దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని ఏ రకంగా డబ్బు కింద కన్వర్ట్ చేసుకోవాలో అలా కన్వర్ట్ చేసుకొని ఆ రకంగా యూజ్ చేసుకొని మనమైతే మంచి సక్సెస్ స్థాయికి అయితే వెళ్ళాలి. కాబట్టి టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకున్నాను. కాబట్టి మీ డైలీ రొటీన్ అనేది మీకు ఎలా ఉంది, మనం లెగడమే ఏడింటికి ఎనిమిదింటికి లేసాం అనుకోండి, మనకి డైలీ ఉండే మార్నింగ్ పన్నెండు గంటలో సగం టైం అనేది మనం అక్కడే వేస్ట్ చేసినట్టు. కాబట్టి కుదిరినంత వరకు పొద్దున్న ఐదు నుంచి ఆరు గంటల లోపు లెగడము, ఆ మూడు నాలుగు గంటల్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి డిసైడ్ అయ్యి అవన్నీ కూడా మూడు గంటల్లో చేసుకోవడము, దాని తర్వాత మీరు చేసే రెగ్యులర్ వర్క్స్కి వెళ్ళడము, మళ్ళీ దాంట్లో కూడా ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు వేస్ట్ వీడియోస్ అవి చూడడం కాకుండా అవసరమైన విషయాలు నేర్చుకోవడము, దానివల్ల మనం కొద్ది జ్ఞానం పెంచుకోవడం, దాంతోపాటు మన ఫ్యామిలీతో కొద్దిగా టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే ఫోన్ అనేది కూడా అతిగా మనం పొద్దున్నే ఐదు నుంచి మాట్లాడడం, మళ్ళీ అర్ధరాత్రి పదకొండింటికి మాట్లాడడం, ఇవన్నీ నేను చేయనండి. మీరు కూడా ఈ మాట్లాడపోతేనే బెటర్. ఎందుకంటే మొబైల్ నుంచి బీభత్సమైన రేడియేషన్ అనేది వస్తుంది. దాంతోపాటు మనకు నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది అన్నమాట. రాత్రిపూట్ల ఫోన్ చూస్తే నిద్ర అనేది డిస్టర్బ్ అవుద్ది. ఇవన్నీ చూసుకోవాలి. రాత్రి తొమ్మిది దాటిన తర్వాత ఫోన్ సైలెంట్లో పెట్టుకొని, మరీ మీకు రాత్రిలో ఇంపార్టెంట్ ఫోన్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఆన్లో పెట్టుకొని, నార్మల్గా మాకేం రాత్రులు ఏం ఫోన్లు రావు అన్న వాళ్ళు సైలెంట్ మోడ్లో పెట్టుకొని ఫోను డిస్ప్లేలో బ్రైట్నెస్ తగ్గించుకొని అయితే మీరు పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో మంచి నిద్ర అనేది వస్తుంది. సింపుల్ అండి. ఈ రకంగా మీరు డైలీ రొటీన్ లైఫ్లో ప్రతి టైంని అంటే ప్రతి గంటని మీకు అనుగుణంగా మీరు మార్చుకోండి. అలాగే మార్నింగ్ పూట కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నాకైతే ఈ మధ్య కుదరట్లేదు, ఇంతవరకు చేసేవాడిని కానీ ఈ మధ్య కుదరట్లేదు అన్నమాట. ఈ రకంగా మీరు డైలీ మీ రొటీన్ లైఫ్ని షెడ్యూల్ చేసుకుంటూ మరీ ఒకదాని మీద డిపెండ్ అవ్వకండి. ఇప్పుడు నేను వర్క్ నాకు షాప్ ఉంది, షాప్ మీద డిపెండ్ అయ్యాను అనుకోండి, షాప్ నుంచి వచ్చే పది పదిహేను వేలతో నా జీవితం ముందుకు వెళ్దన్నమాట. కాబట్టి నేను వేరే వాటికి కాసి వెళ్ళాల్సి వచ్చింది. అంతేగాని నేను ఫస్ట్ నుంచే మార్కెటింగ్ ఇవన్నీ నాకు అలవాటు లేవు. యూట్యూబ్ ఎలాగో ఉంది కాబట్టి ఆ యూట్యూబ్ని ఉపయోగపడే విధంగా దాన్ని యూజ్ చేసుకొని నేనైతే క్యాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రకంగా మనం మన పని చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం కొన్ని సోర్సులు వెళ్ళాం. అది కూడా డబ్బులు పెట్టకుండా ఇబ్బంది పడకుండా ఉన్న వాటి కాసి వెళ్ళాలి. ఎటువంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్ల జోలికి వెళ్ళకూడదండి. అవి వెళ్తే మనం డబ్బులు లాస్ అవుతాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఒకటి చేశాను, మళ్ళీ రీసెంట్గా ఒకటి పట్టుకున్నాం, దానివల్ల కూడా మళ్ళీ ఇబ్బంది అయింది. కాబట్టి నేను చెప్తున్నా, ఎంఎల్ఎం కాన్సెప్ట్ల జోలికి వెళ్ళొద్దు. ఏదైనా ఫ్రీగా వచ్చే ఎర్నింగ్స్ ఉంటే చేసుకోండి, లేదా జెన్యూన్గా లీగల్గా ఉన్న బిజినెస్ మోడల్స్ ఏ ఉంటే అవి మాత్రం చేసుకోండి. ఓకేనా? Thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది కామెంట్ సెక్షన్లోనూ పర్సనల్గా అడిగారు కాబట్టి మీ డైలీ రొటీను టైంని ఏ రకంగా మేనేజ్ చేస్తున్నారని అడిగారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you, thank you all.